సో లెటర్ టీ వాళ్ళతో పేరు స్టార్ట్ అయినా టీతో ఎండ్ అయినా, లైక్ తా, సరిత, రజిత, ఎక్కువ ప్రాబ్లమ్స్ అమ్మాయిలకి ఆఫ్టర్ మ్యారేజ్ ఉండబోతుంది. పర్టికులర్గా ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ అవుతాయి. సో మీ పేరు తాతో ఎండ్ అవుతున్నా తాతో start, like Tarun hero. So marriage delay, నాకు తెలిసి మ్యారేజ్ చాలా లేట్ అయింది. సో ఎవరితో ఎవరి పేరైనా, అబ్బాయిల పేరైనా అమ్మాయిల పేరైనా తాతో స్టార్ట్ అయినా తాతో ఎండ్ అయినా పెళ్ళి అవ్వడానికి ప్రాబ్లమ్స్, పెళ్ళైనాక ప్రాబ్లమ్స్, లైఫ్ అంతా ప్రాబ్లమ్స్, అప్స్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. లేస్తారు పడతారు, లేస్తారు పడతారు, డబ్బులో లేస్తారు డబ్బులో పడతారు, రిలేషన్లో పడతారు. సో మీ పేరు ఇలా తాతో ఎండ్ అయితే ఒక్కసారి పేరులో సంఖ్యాబలం చెక్ చేసుకోండి. మీ పేరులో పన్నెండు ఉన్నా, పదమూడు ఉన్నా, పదహారు ఉన్నా, పద్దెనిమిది ఉన్నా, పంతొమ్మిది, ఇరవై ఏడు, ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఆరు ఉంటే, సో దేవుడే వరం ఇచ్చిన ఈ స్థాలు ఉంటే మీరు అందుకోలేరు. సో కష్టాలు, లైఫ్ ఒక నరకంలాగా ఉంటుంది. సో పేరు తాతో స్టార్ట్ అయినా తాతో ఎండ్ అయినా చెక్ చేసుకోండి. నంబర్స్ బాగుంటే మీ పేరులో తా ఉన్నా ఇబ్బంది లేదు. సో ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరు ఎలా ఉందో ఇలా ఫోన్లో చెప్తామని ఎవరు చెప్పరండి. నేను గత ఏడేళ్లగా మీ పేరు ఎలా ఉందో రిప్లైలు ఇస్తున్నాను, కొన్ని లక్షల మందికి ఇచ్చాను. సో మీ full name, calling name, date of birth, నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight, లేదా స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా వాట్సాప్ చేయండి. ఒక్క నంబర్కే చేయండి, ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై ఇస్తాను. రాత్రి ఒంటి గంటకు మెసేజ్ పెట్టి ఒకటి ఇరవైకి రిప్లై ఇవ్వలేదే అని అడుగుతున్నారు. ఎలా ఇలా ఉంటే ఎలా? ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగాలి. ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే చాలా బాగుందని ఇస్తాను, బాగలేకపోతే ఏ నంబర్ బాగలేదు, దానివల్ల మీకు వచ్చే కష్టాలు ఏంటి, నష్టాలు ఏంటి వివరిస్తాను. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడెన్స్ ఇస్తాను.